समर्थ सदगुरु साईनाथ महाराज की మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్ ఎలా ఉన్నారండి ఏం చేస్తున్నారు అందరూ బాగున్నారు కాదు మన సాయినాథుని దేవాలను అందరూ బాగున్నారని బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృపాకరుణ కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ సాయినాథుని పాదములకు ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి ఇక ఈరోజు సాయినాథుడు సాయిబాబా సన్నిధి ద్వారా వచ్చినటువంటి సందేశం ఏంటి అంటే కనుక బిడ్డ కళ్ళు మూసుకునే నువ్వు ఒక్కసారి స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నా తాకు తాకుతల్లి ఎందుకంటే ఇది నా తీర్పు బిట రేపు రెండు రోజుల్లో జరగబోయేది నీకు ఇదే అంటే నీ జీవితం మొత్తం కూడా బయట పడబోతోంది ఈరోజు నీకు చక్కగా విప్పి చెప్పబోతూ ఉన్నానమ్మా నీ ముందు ఉంచబోతు ఉన్నాను ఖచ్చితంగా నువ్వు నన్ను తాకున్న వెంటనే నీ రాతను నువ్వు మార్చుకోబోతున్నావు మార్చి నువ్వు ఎలా అంటే ఇక్కడ నువ్వు ఇక్కడ కనుక కళ్ళు మూసుకుని ఏదో ఒక అంటే నీ చూపుడు వెళ్తూ నువ్వు కనుక నన్ను తాకి నిర్ధారించుకో నువ్వే మార్చేసుకో అసలు ఏం జరగబోతుందో కూడా తెలుసుకో కానీ ఇక్కడ ఒక విషయం చెప్పి తీరాలి దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారు అటువంటి వారి కోసం శ్రీ సిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడను గురుజీ శివరామరాజు గారు ఫోన్ నెంబర్ డబల్ నైన్ ఎయిట్ నైన్ డబల్ వన్ త్రీ టూ త్రీ జీరో అంటే మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని బాధపడి ఉంటారు కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో ప్రేమ పెళ్లి ఉద్యోగం రాజకీయం సంతానం లేక ఇబ్బంది పడుతున్న భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్న అప్పు సమస్యలు ఉన్న శత్రు సమస్యలు ఉన్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే గురువుగారు వాటికి తగిన పూజలు చేసి మీకు రోజుల్లోనే పరిష్కారాన్ని చూపిస్తారు గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి అంత మాత్రమే కాదు భార్యాభర్తల మధ్య వసీకరణ స్త్రీ మరియు పురుషుల మధ్య వీకరణ కూడా వంద శాతం జరగపడును మాకు ఉన్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువు గారు చేసిన పూజల వల్ల అన్నీ తీరి ఈ రోజున మేము ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాము అలాగే మీ జీవితాల్లో కూడా సంతోషాలు నిండాలి అంటే వెంటనే కాంటాక్ట్ అవ్వండి కళ్ళు మూసుకుని నువ్వు నన్ను తాకిన నా తల్లి నీకు రేపు రెండు రోజుల్లో జరగబోయేది ఇదేనమ్మ గురు శుక్రవారంలో జరగబోయేది ఏంటి అంటే బిడ్డ అక్షయ తృతీయ రోజు కనుక ఎటువంటి ఫలితాలు కలగబోతూ ఉన్నాయో కలుగుతాయో అలాంటి నీకు అక్షయమైనటువంటి నీకు దాని ప్రతిఫలం ఎలా ఉంటుందో అన్నీ కూడా నీకు ఈ రెండు రోజుల్లో ప్రాప్తించబోతున్నాయి నువ్వు నువ్వు అక్షయ తృతీయ గురించి దాని గురించి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో నువ్వు తెలుసుకోబోతున్నావు అయితే అక్షయ తృతీయ రోజు ఇటువంటి ఫలితాలు ప్రతి ఒక్కరూ అనుభవిస్తారో బిడ ఫలితాలు ప్రతి ఒక్కరూ అనుభవిస్తారో బిడ రేపు గురు శుక్రవారాల్లో నువ్వు అంతకంటే ఎక్కువ కుబేర యోగం అనేది నీకు కలగబోతుంది తరువాత నువ్వు కళ్ళు తెరుచుకుని నువ్వు ఎప్పుడైతే నన్ను తాకావో నీ కర్మలన్నీ నువ్వు మార్చేసుకుని నీకు ఎటువంటి నైతిక విలువలు ఎలా ఉన్నాయి నువ్వు దృఢమైన మనస్తత్వం కలిదానుగా ఉంటావు ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగిపోతూ ఉంటావు అలాగే నేను ఎవరైనా చెప్పిన నీకు రహస్యాలను వీలైనంత వరకు కూడా నువ్వు ఎవరికి ముందు ఉంచకుండా రహస్యంగా ఉంచడానికే ప్రయత్నిస్తావుతుంది అందుకని అమ్మా నువ్వంటే అంటే నాకు ఎంతో ప్రియ ప్రియమైన ఒక విజేతగా నిలవాలి అని నేను నీకు ఒక అక్షయమైనటువంటి ఆనందాన్ని కలిగేటటువంటి నీ పూర్వీకులు కానీ ఎట్లా వస్తుందో తెలియదు తల్లి నీకు వచ్చి తీరుతుంది రేపు పన్నెండు గంటల లోపు నీకు ఖచ్చితంగా అది రేపు గురువారం రోజు రాత్రి లోపు నీకొక ఇష్టమైన వ్యక్తుల ద్వారా నీ కష్టాలు వచ్చినా ఏం వచ్చినా నువ్వు నిలబడే ఉన్నావు కనుక బలంగా నమ్మేవు కనుక పోరాటం చేస్తూనే ఉన్నావు కనుక ఎక్కడ దానికైనా సరే వ్యక్తిగత లక్షణాల పరంగా చూసిన అందరితో నువ్వు మంచిగా ఉంటావు పనులు నిజాయితీగా ఉన్నావు కనుకనే క్రమశిక్షణతో ఉన్నావు కనుకనే ఎక్కువగా ఒకవేళ ఎక్కువగా ఎవరితోనైనా సరే విభేదాలు వచ్చినా సరే అనుకుంటే వాళ్ళు అనుకుంటారులే అనుకున్నావే కానీ ఎవరిని కూడా నువ్వు ఏ రోజున కూడా దూషించిన పాపానే పోలేదు తల్లి అలాంటి మంచి మనస్తత్వం ఉన్న నీకు అక్షయమైనటువంటి ఆనందాన్ని కలిగించకుండా ఎలా ఉంటారు ను చెప్పు నువ్వు నువ్వు రేపు రెండు రోజుల్లో కనుక ఈ విధంగా జరగాలి నీకు అక్షయ తృతీయ రోజు రోజు వచ్చినటువంటి అన్ని ధన ద్వారాలు కూడా నీకు రేపు రెండు రోజుల్లో ప్రాప్తించబోతున్నాయి దానికి నువ్వు ఇంటిని చక్కగా ఎలా శుభ్రపరచుకుని నువ్వు సిద్ధంగా ఉండు ఒక వంద కేజీలు స్వీట్లు కూడా నువ్వు సిద్ధపరచుకోవాలి బిడ్డ నీకు అటువంటి ఆనందం ఈ రెండు మూడు రోజుల్లో కలగబోతోంది కనుకనే నీకు నేను ఆ సాక్షాత్తు ఆ కుబేరుల వారినే అడిగానమ్మా ఆ కుబేరుల వారే మినీకు ఇచ్చి ఈ కథ కూడా చెప్పమని చెప్పారు దీనిలో ఒక కథ కూడా వినబోతున్నావు దానికి సంబంధించినటువంటి అక్షయ తృతి రోజు ఎటువంటి పరిణామాలు ఉంటాయో మనం ఏ ఏ విధంగా అయితే చేసుకుంటారో అందరూ నువ్వు ఆ విధంగా రేపు కూడా చేసుకుంటావని ముందుగా నేను సూచనలు ఇస్తున్నాను ఖచ్చితంగా నువ్వు అలా చేసుకుని తీరు నీ జీవితంలో గొప్ప అత్యద్భుతమైనటువంటి నీకు ఈ జీవితం చాలా రెండు వేల ఇరవై ఐదు చాలా అద్భుతంగా ఉండబోతుంది ఇక నువ్వు నీ జాతకం పూర్తి జాతకం కూడా ఖచ్చితంగా మారిపోతుంది అని చెప్పి చెప్తున్నాను నువ్వు థ్యాంక్ అవుతాయి వీడియోని స్కిప్ చేయకుండా తప్పకుండా విను అంటే అది ఒక సమయంలో ఈరోజు రాత్రి పన్నెండు గంటల లోపు నీ కంటబడుతుంది నీ వశం అవుతుంది అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దు జాగ్రత్త సాక్షాత్తు కుబేరుడే వచ్చి నీకు అందించుతున్నాడమ్మా అంటే అర్థం చేసుకో అది నీకు చెందవలసిన సో నీకు చెందవలసిన బంగారం కనుకనే వదులుకోక బిడ్డ ఎట్టి పరిస్థితుల్లో వదులుకోకు అంటూ సాయినాథుడు అయితే మనకు పదే పదే హెచ్చరిస్తూ ఉన్నారు సాయినాథుడు ఇలా ఎందుకు అంటున్నారు ఖచ్చితంగా విని తీరాల్సిందేనండి ఎందుకంటే బాబా వారు ఎలాంటి సందేశాలు ఇచ్చినా కూడా ఎలాంటి సూచనలు ఇచ్చినా కూడా అది మన భవిష్యత్తు కోసమే మనకు ఒక అదృష్టం పట్టబోతుందంటే మనం ఎక్కడ వదులుకుంటామో అదులు అక్కడ మనకు అదృష్టం పట్టబోతుంది జాగ్రత్తగా ఉండు ఏమరపాటుతో ఉండకు వచ్చిన అదృష్టాన్ని అందుకో అందుకొని నీ భవిష్యత్తును బాగు చేసుకొని బాబావారు ఒక సందేశం ఇస్తూ ఉంటారు లేకపోతే ఏదైనా మనం బాధల్లో కష్టాల్లో చిక్కుల్లో పడబోతుంటే హెచ్చరించాలని వస్తారండి పలానా చోటికి వెళ్ళవద్దు బిడ్డ నీకు ఈ సమయంలో ఏదో ప్రమాదం ఉంది నీకు ముప్పు ఉంది చిక్కు ఉంది అంటూ హెచ్చరించి అక్కడి నుంచి మనల్ని బయటపడేయడానికి సందేశాలు అందిస్తూ ఉంటారు ఇలా ఏది ఏమైనా సరే మనకు సాయినాథుడు మన జీవితంలో ఏమి జరగబోతున్నా కూడా ముందుగానే మనల్ని హెచ్చరిస్తారు కదండి మనల్ని అలర్ట్ చేస్తూ ఉంటారు మరి మన సాయినాథుడు ఈరోజు ఎందుకు ఇలా అంటూ ఉన్నారు ఖచ్చితంగా తెలుసుకుని తీరవాల్సిందే సాయి భక్తులైన ప్రతి ఒక్కరూ కూడా సాయినాథుని కోసం ఎవరైతే ఈ వీడియో చూడటం మొదలు పెట్టండి ఎందుకంటే మనం లైక్ ఇవ్వడం ఇచ్చిన తర్వాత బాబావారి సందేశం వింటే మరికొంతమంది బిడ్డలకు అలాగే చాలా నిరాశతో ఉన్న వారికి చేరుతుందండి వారికి కొంచెం ఆసరాగా అనిపిస్తుంది అలాగే మనం ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకుని నాకు సపోర్ట్ అయితే అందించండి ఫ్రెండ్స్ ఎందుకంటే సాయినాథుడు ముందు ముందు ఇచ్చే అద్భుతమైన సందేశాలను అవన్నీ కూడా మిస్ అవ్వకోకుండా చూడగలుగుతారు ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా కనుక మన సాయి బిడ్డలకి ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా షేర్ చేయండి మన సాయి బిడ్డలకి ఫ్యామిలీ మెంబర్స్కి అందరికి కూడా షేర్ చేయండి అండి సాయినాథు నీ సందేశం విందామా మరి విటా దీపపు వెలుగులాగా నీ జీవితంలో సంతోషాన్ని తీసుకుని రావడానికి నీకు ఒక శుభవార్తను వినిపించడానికి సాయి తప్పకుండా నీ కోసం వచ్చాను అంటే విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకో నువ్వు వద్దని వెళ్ళిన వారు నిన్ను వెతుక్కుంటూ తిరిగి రావాలమ్మా ఇవన్నీ కూడా త్వరలోనే జరగబోతున్నాయి నిజంగా చెప్పాలంటే నువ్వు ఎన్నో బాధలను అనుభవించావు నువ్వు ఊహించని విధంగా హఠాత్తుగా ఒక శుభవార్త నీకోసం నేను తెస్తాను పరధ్యానంగా ఉండవద్దు వెంటనే శుభవార్తను అందుకో ఈ సందేశాన్ని ముందుగానే నీకు తెలియపరచడానికి ఎంతో ఎన్నో రోజులుగా నేను ఎదురు చూస్తూ ఉన్నాను శ్రద్ధగా విను ఎన్నోసార్లు కిందకు లాగేయాలని చూశారు నిన్ను దెబ్బ కొట్టాలని కూడా చూశారు కానీ అవేమీ కూడా జరగలేదు కదా ఎందుకో తెలుసా నువ్వు చేసిన పుణ్యఫలం వలన నువ్వు చేసిన దాన ధర్మాల వలన వాళ్ళ ఆటలు అనేవి సాగలేదు నీ మంచి పనులే నిన్ను ఆపద నుండి కాపాడాయి నువ్వు చేసే మంచి నీకు శ్రీరామ రక్షగా నిలిచింది నేను నీతో ఉన్నానని తెలిసి కూడా నీ చుట్టూ ఉన్నారు నీకు ఉన్నవారు నీకు చెడు తలపెట్టాలని చూశారు అది వాళ్ళ వల్ల ఎప్పుడు కూడా అవుతుందా చెప్పు అది వాళ్ళకు సాధ్యం కాని పని ఎందుకు అంటే ఏది చేయాలో నా ముందు తప్పకుండా నన్ను దాటి రావాలి అది ఎవరి వల్ల కాదు చూడమ్మా నీ బాబాను నేను నీకు రక్షగా ఎప్పుడు కూడా తోడుగా నీ వెంట ఒక కవచంలాగా ఉండి నిన్ను తప్పకుండా ఎవరైతే తాకడం ఎవరి వల్ల కూడా కాదు అసలు నేను నిన్ను ఎలా తాకనిస్తాను చెప్పు అసలు ఇవన్నీ ఎవరు చేస్తున్నారు నీకు ఎవరు చెడు చేయాలని అనుకుంటున్నారు అని ఆలోచిస్తూ ఉన్నావు కదూ వారు నీతోనే ఉంటారు తప్పకుండా నీతోనే ఉంటారు కూడాను చాలా మంచిగా నటిస్తూ ఉన్నారు ఒకవేళ ఆ వ్యక్తిని ఇతను అని తెలిసిన రోజున నువ్వు చాలా ఆశ్చర్యపడిపోతావు కూడా ఇన్ని రోజులు నాకు చెడు చేసింది తలపెట్టాలనుకున్నది ఇతన వీరి వల్ల నేను నమ్మింది అని నువ్వు తప్పకుండా ఆశ్చర్యానికి గురవుతావు ఇప్పుడు ఆ వ్యక్తి ఎవరు నీకు తెలియదు కదూ అందుకే ప్రతి ఒక్కరితో జాగ్రత్తగా ఉండు నీ విషయాలు అందరితో పంచుకోవద్దు మనసులోనే దాచుకో ఒకవేళ చెప్పాలనుకుంటే అన్నీ కూడా నాతో పంచుకో ఏదైనా సరే కానీ ఈ తండ్రితో చెప్పుకో నేను నీకు సరైన మార్గం చూపిస్తాను చూడు బిడ్డ నీ చుట్టూ ఉన్నవారితో తప్పులు ఎంచమని నీ బాబా చెప్పడం లేదు కానీ అలా ఎప్పుడు కూడా చెప్పను కూడాను కానీ నీ చుట్టూ ఉన్నవారితో జాగ్రత్తగా ఉండమని మాత్రం చెప్తాను ఎందుకో తెలుసా ఎవరు నీ చుట్టూ ఉన్నవారిలో మంచివారు ఎవరు చెడ్డవారు ఎవరు నీకు తెలియదు మంచివారితో పాటు చెడ్డవారు కూడా ఉంటారు ఎవరిని కూడా అనుమానించకు అందరినీ కూడా చాలా గుడ్డిగా నమ్మిస్తూ ఉన్నావు వారిలో ఎవరు మంచివారో ఎవరు చెడ్డవారో నువ్వు తెలుసుకోలేకపోతూ ఉన్నావు కనుకనే ధైర్యంగా ఉండు నీ సాయి మీద నమ్మకంతో ఉండు ముందు ఈ సాయి చెప్పుకో చెప్పే కథను విని నిన్ను నువ్వు మార్చుకోవడానికి తరువాత జరిగే ప్రయత్నించితే కనుక అద్భుతాలు చూడవచ్చమ్మా నేను అనుమతిస్తేనే నువ్వు సిరిడి కూడా రాగలుగుతావు నన్ను దర్శించుకోగలుగుతావు అలా నువ్వు ఎప్పుడైతే నా సిరిడి మట్టిని తాకుతావో వెంటనే నీ పాపాలు దోషాలు సర్వ రోగ కష్టాలు ఇవన్నీ కూడా నశించిపోయేలాగా నేను చేస్తాను తప్పకుండా నువ్వు కోరింది నీకు దక్కేలా చేస్తాను కూడా నువ్వు సంతోషంగా ఉంటావు నువ్వు నన్ను అడగకపోయినా సరే కానీ నీకు కావలసింది తలుపు తట్టి మరీ నీకు ఈరోజు ఖచ్చితంగా అక్షయ తృతీయ రోజున అందించబోతున్నాను అంతకంటే ముందుగా ఈ కథను వినే ప్రయత్నం అయితే చేయి బిడా బిడా ఈ రోజు రాత్రి పన్నెండు గంటల రేపు నీకు గుర్తుంది కదా ఈరోజు నీకు నీ పెద్దవారికి దాచిన కేజీ బంగారం నీ సొంతం కాబోతుంది అది కుబేరుల వారే అందించి నీకు వెళ్తారు నువ్వు ఆ లోపు ఏం చేయాలి ఈ కథను విని తీరాలంట అప్పుడే అది నీ కంట పడుతుందంట ఇన్నాళ్ళు అడిగావు కదా బిడ్డ వారం రోజులుగా అడుగుతూనే ఉన్నావు కదా బాబా దగ్గరలో అక్షయ తృతీయ రాబోతుంది అక్షయతృతీయ రోజు వేసమెత్తు బంగారం కొన్నా కూడా అది అంతగా అంత పెరిగిపోతుందంట బంగారం తప్పకుండా కొని తీరాలంట కదా బంగారం కొంటే నేను ఐశ్వర్యవంతురాలను అవుతానంట కదా అదృష్టవంతురాలను అవుతానంటే కదా బంగారంతో నా ఇల్లు నిండిపోతుందంట కదా కానీ నాకేమో బంగారం కొనే స్తోమతే లేదు తాహతా లేదు బాబా అయితే ఎందుకంటే ఆ పూటకు ఆ పూట గడవడమే కష్టంగా ఉంది నేను కొనాలని ఆశపడ్డా కూడా కొనేవాళ్ళు కూడా ఉండాలి కదా బాబా నాకు ఎలాగైనా కానీ బంగారం కొనుక్కోవాలని ఉంది అక్షయ తృతీయ రోజు బంగారం కొంటే ఎక్కడ లేని అదృష్టం పడుతుందట కదా ఆ అదృష్టాన్ని నాకు కూడా పడితే బాగుండని నాకు అనిపిస్తుంది బాబా ఏదైనా దారి చూపించండి అంటూ అడుగుతున్నావు కదా బిట అందుకే నేరుగా కుబేరుల వారిని కాకా పట్టాను నా బిడ్డ కోసం నా భక్తుల కోసం తండ్రి నా బిడ్డలు ఎంతోమంది బంగారం కొనలేని స్థితిలో ఉన్నారు వారు మరి ఎప్పటికీ కూడా అలా నిరుపేదలాగా ఉండిపోవలసిందేనా అక్షయ తృతీయ అంటేనే అది నీ రోజుగా కుబేరు రోజుగా లక్ష్మి కుబేరుల సందర్భంగా చెప్పుకుంటారు కదా మరి అలాంటి నువ్వు నా బిడ్డల మీద అనుగ్రహాన్ని కురిపించు వారికి కూడా ఈరోజు బంగారం మధ్యంతకు చేరే అవకాశం నువ్వు ఇవ్వు ఈరోజు అక్షయ తృతీయ రోజు కుబేరుల స్వామిని నేను అడిగాను సాక్షాత్ అప్పుడే కుబేరుల వారు చెప్పిన మాట ఏంటో తెలుసా నేను ఒక కథ చెప్తాను ఆ కథను నీ బిడ్డలకు నీ భక్తులకు నా మాటగా నీ నోట ద్వారా వినిపించు ఆ కథ ఎవరైతే వింటారో వారికి ఖచ్చితంగా బంగారం ప్రాప్తిస్తుంది ద్వారా వినిపించు ఆ కథ ఎవరైతే వింటారో వారికి ఖచ్చితంగా బంగారం ప్రాప్తిస్తుంది అది ఏ విధంగా అయినా సరే అవని ఏ విధంగా నేను ఎవరైనా ఒక బహుమతిగా ఇస్తారు లేదా పెద్దలు వాళ్ళ పూర్వీకులు దాచిన ధనమైనా సరే బంగారం ఏదైతే అది వారికి కంట పడుతుంది ఎన్నో ఏళ్ళ మరుగున పడిపోయిన బంగారం వీళ్ళని వెతుక్కుంటూ వస్తుంది లేదా ఇంట్లో వాళ్ళని తీసుకెళ్లి కొనిస్తారు నీ బిడ్డలకు ఇలా బంగారం ప్రాప్తిస్తుంది ప్రాప్తించడమే కాదు ఆ సంవత్సరం అంతా కూడా బంగారం మీద బంగారం మీద బంగారం కొంటూనే ఉంటారు అంటే అంత స్తోమత అంత స్థాయి వారికి వస్తుంది అందుకే నా మాటగా నువ్వు చెప్పు అంటూ చెప్పాడు బిడ్డ అందుకేనమ్మా ఈ కథను చెప్తున్నాను జాగ్రత్తగా వింటావు కదూ విని కేజీ బంగారాన్ని సొంతం చేసుకో అంత మాత్రమే కాదు సంవత్సరం అంతా కూడా బంగారం కొని నీ ఇంటిని నింపేసుకో అంటూ సాయినాథుడైతే ఇలా అంటూ ఉన్నారు ఫ్రెండ్స్ బిడ్డ శివయ్య అనుగ్రహంతో కుబేరుడు సంపదలు రక్షకుడిగా నియమితైనది కూడా అక్షయ తృతీయ రోజునేనమ్మా ఖచ్చితంగా రోజు ప్రతి ఒక్కరూ కూడా చాలా అంటే చాలా శివయ్య అనుగ్రహం నిమితి అక్షయ తృతీయ రోజు మహాలక్ష్మీదేవిని కూడా శ్రీహరి వివాహం చేసుకున్న శుభదినంగా కూడా పేర్కొన్నారు కదా ఈరోజు లక్ష్మీదేవిని అలంకరించుకుని పూజ చేసుకుని ఇల్లు సరి సిరి సంపదలతో కలకల్లాడుతుంది అంత మాత్రమే కాదు ఈ రోజున చేసే యజ్ఞ యాగాది క్రతువులు పూజలు జపాలు అక్షయమైన ఫలితాన్ని ఇస్తాయమ్మా అంత మాత్రమే కాదు నువ్వే పనైనా చేయాలి దానికి రెట్టింపు ఫలితాలు రావాలి అది మంచైనా చెడైనా అని గుర్తుంచుకో అలాగని ఈ విషయాన్ని సాక్షాత్తు మన శివయ్య మహాశివుడు పార్వతీదేవికి చెప్పినట్లు పురాణంలో చెప్పబడి ఉంది కదా ఈ రోజున దాన ధర్మాలు చేస్తే అద్భుతమైన ఫలితం ఉంటుంది అక్షయ తృతీయ వైశాఖ శుద్ధ తదియ రోజున కృతయుగం ప్రారంభమైందని పురాణాలు కూడా చెప్తున్నాయమ్మా ధర్మం నాలుగు పాదాల మీద నడిచిన కాలం ఇది ఆ యుగంలో పొలాన్ని దున్నకుండానే పంటలు పండేవంట నేలను ఒక అడుగు లోతు తవ్వినా కూడా జలధార పొంగుకొచ్చేదట నిరుపేద అయినా సరే కుచేరుడు బాల్య స్నేహితుడైన కృష్ణుడి కటాక్షంతో అక్షయమైనటువంటి సంపాదనను పొందిన రోజు కూడా ఇదే అందుకే సాక్షాత్తు కుబేరుల వారు నీకు ఈ కథను చెప్పబోతున్నారు అందుకే నీ తండ్రి అయిన నేను నీకు ఇంతటి అద్భుతమైన కథను ఈ అక్షయ తృతీయ కానుకగా ఇస్తూ ఉన్నాను ఎందుకో తెలుసా పేదరికంలో మగ్గిపోతున్న నిన్ను దరిద్రంలో మగ్గిపోతున్న నిన్ను బయటకు పడవేసి పక్కకు పడేసి ప్రపంచంలో తీసుకురావాలి ఐశ్వర్యాంతరాలను చేయాలి సంపదలు తీసుకురావాలి అనే ఉద్దేశంతో ఈ సాయి తపన చెందుతూ అందుకే క్షీర సాగర మదనం తర్వాత లక్ష్మీదేవిని మహావిష్ణువు వరించిన రోజు కూడా ఇదే ఎంత పవిత్రమైన రోజు గిటా నరసింహ స్వామిని ప్రహ్లాదుడు అనుగ్రహించింది కూడా ఈ రోజే కనుక అక్షయ తృతీయ అయిన ఈ రోజున రాహుకాలాలు వర్జం ఏమీ వర్తించవు ప్రతి నిమిషం ముహూర్తమే ఏ కార్యం చేసినా సుప్రదయం అక్షరవ్యాసాలు వ్రతాలు ఈ రోజే పెట్టుకుంటారు ఏ వ్రతం చేసినా ఏ పూజ చేసినా ఏ హోమం నిర్వహించినా దాని ఫలం అక్షయమవుతుంది అందుకే ఈరోజు పెళ్లి క శుభకార్యాలు ఏదైనా సరే మనకు మంచిని చేస్తాయి పెళ్లి అన్నీ ఈరోజే పెట్టుకుంటారు ఎందుకంటే మంచిని చెయ్యి దాన ధర్మాలను చెయ్యి ఈ రోజు అక్షయ రోజు పిల్లలు పాఠాల్లో చేర్చడం పుణ్యస్థలాలు దర్శించడం మంచి మంచి కార్యాలు చేయడం గృహ నిర్మాణం ఇంటి స్థలం కోసం కొనడం బావి తవ్వించడం పలు శుభకార్యాలు ప్రారంభించడం వలన దాని వలన మంచి ఫలితాలు చేకూరుతాయతే దీని గురించి ఒక కథ కూడా ఉందమ్మా అది చెప్తాం జాగ్రత్తగా విను మరి అది మన కృష్ణయ్యకు సంబంధించిన కథ కుచేలునికి సంబంధించిన కథ కృష్ణుడు కుచేలుడు చిన్ననాటి స్నేహితుడు సాందీపుడు అనే గురువు గారి వద్దనే కదా ఇద్దరు విద్యాబుద్ధులు నేర్చుకున్నారు ఆ కాలంలోనే ఒకరోజు గురువు గారి భార్య సమిదడు తెమ్మని ఇద్దరిని అడవికి పంపుతుంది అనుకోకుండా గాలివాన ముంచెత్తుతుంది స్నేహితులు ఇద్దరు చెట్టెక్కారు కృష్ణుడు చెట్టుపై ఉంటే కింద కొమ్మ మీద కుచేలుడు ఉన్నాడు గురువు ఇచ్చిన అటుకులు గుప్పెడు నోట్లో వేసుకుని కుచేరుడు నములుతుంటే కృష్ణుడు అడిగాడట చలికి దవడలు గొణుకుతున్నాయని అబద్ధం చెప్పాడంట కుచేరుడు అప్పుడు తనకు పర్యవసానంగా ఏమన్నా ఆకలేస్తుంది కుచేలా ఏమైనా ఉంటే పెట్టు అని అడిగితే ఏముంది అన్న మట్టి అన్నాడంట కుచేరుడు ఆ కథ మనం సచరిత్రలో చదువుకున్నాం కదా ఫ్రెండ్స్ నిజంగానే కుచేరుడు ఆ కథ మనకు కనిపిస్తూ ఉంది కదా కుచేరుడు పెద్దవాడైపోయాడు పెళ్లి చేసుకున్నాడు భార్య వామాక్షి పేదరికాన్ని సైతం ప్రేమించగల ఇల్లాలు దారిద్రాన్ని భరిస్తూనే వస్తుంది అధిక సంతానం వల్ల అన్నం కోసం అవస్థలు పడవలసి వచ్చింది ఇరవై ఏడుగురు పిల్లలు అమ్మ ఆకలి ఆకలి అని అడుగుతూ ఉంటే పట్టెడు అన్నం పెట్టలేకపోయేది ఆ మహా ఇల్లాలు ఈతి బాధలు భరించడం కష్టమైపోవడంతో మరో మార్గం లేక చిన్ననాటి స్నేహితుడైన కృష్ణుడిని కలవమని భార్య కుచేలును కోరుకుంటుంది ఏదో ఒక దారి దొరకకపోదా అని ఏ ఆశ లేని కుచేలుడు కూడా సరే అన్నాడు బయలుదేరిన కుచేరునికి ఏం కానుకి తీసుకువెళ్లారో తెలియలేదు కానీ అప్పుడు భార్య ఇంట్లో వెతక్గా దొరికిన కాసిన అటుకులు భుజం మీద తుండుతో గుడ్డలో చురుగులు లేని చోట వేసి కట్టింది కుచేలుడు ద్వారకకు బయలుదేరాడు కాలినడకన వెళ్ళాడు అలసిపోయి ఓ చెట్టు కింద చేరగిలపడ్డాడు కునుకు పట్టేసింది రెప్ప విప్పి చూస్తే అల్లంత దూరంలో ద్వారక కనిపించింది అప్పుడే వచ్చేసానా అని అనుకున్నాడంట కుచేలుడు కృష్ణుడు తన మాయతో కష్టం తప్పించి నిద్రలో ఉండగానే ఎత్తుకొచ్చి దింపిన సంగతి కుచేలునికి అసలు తెలియదు కదా ఈ మనసుకు నచ్చిన వారి కోసం తన భక్తుల కోసం తన బిడ్డల కోసం తనని ఆసరా కోరిన వారిని కోసం భగవంతుడు ఎన్ని నీళ్ళలు చేస్తాడు చూసావా బిడ్డా కుచేలుడికి తెలియకుండానే నా స్నేహితుడు బాధపడుతున్నాడు ఆయాసపడుతున్నాడు రొప్పుతున్నాడు అలసిపోతున్నాడు సొలసిపోతున్నాడు అని నిద్రలోనే వెళ్ళేలాగా చేసి అక్కడ నుంచి తీసుకువచ్చి ఇక్కడ పెట్టుకున్నాడు ఎంత అదృష్టం ఉండాలి అందుకే మనస్ఫూర్తిగా నమ్ము మనస్ఫూర్తిగా తలువు మనస్ఫూర్తిగా కొలువు భగవంతుడిని కృష్ణుడైనా రాముడైనా నీ సాయి అయినా ఈశ్వరుడైనా ఎవరైనా సరే భక్తికి దాసోహం బిడ్డ అపనమ్మకంతో చేసిన పనులకు ఎప్పుడు కూడా ప్రతిఫలం రాదు చిన్ననాటి మిత్రుడు తనకు గుర్తుకు పట్టాడో లేదో కుచేరుడు అనుమానించాడు పడతాడో లేదో విరుద్ధంగా కృష్ణ ఆత్మీయంగా తన అంతఃపురంలోనే కాదు ఏకాంతంగా అంతరంగిక మందిరంలోకి తన చెయ్యి మీద కూర్చోబెట్టుకుని కుసలం అడిగి తన రాణులను పరిచయం చేసి అంతా కలిసి పరిచర్యలు చేస్తుంటే కుచేరుడు నమ్మలేకపోయాడు తాను తెచ్చిన కానుకని ఇవ్వడానికి సిగ్గుపడ్డాడు కానీ ఆ విషయం కృష్ణుడు గ్రహించేశాడు సర్వాంతర్యం ఆమె ఆయన తనకు తెలియదా ఎక్కడ ఏమి ఉందో ఎక్కడ ఏమి దాచారో ఎవరి మనసులో ఏముందో ఎవరి చేతులో ఏముందో ఎవరి గుప్పిట్లో ఏముందో ఎవరి ఆలోచనలో ఏముందో సర్వాంతర్యం ఆమెకి తెలియదా గ్రహించేశాడు ఎక్కడో అటుకుల మూట కట్టుకొచ్చానని గ్రహించేశాడు కుచేరుడు చెంగును ఉన్న అటుకులను తీసి గుప్పెట్లో నోట్లో వేసుకున్నాడు కృష్ణయ్య ఎంతో సంతోషించి నాకెంతో ఇష్టమైన అటుకులు తెచ్చినందుకు కుచేరునికి కృతజ్ఞతలు చెప్పేశాడు నాకు ఇష్టమైనవి తీసుకొచ్చావా అంటూ ఇవేమీ తెలియని కుచేరుడు ఆత్మాభిమానంతో కృష్ణుడి వద్ద సహాయం అడగలేకపోయాడు ఇంటికి తిరుగు ముఖం ఇంతలో ఇంటికి వెళ్ళేసరికి తన ఊరి గుడిసే మేడైపోయింది దారిద్రం బదులుగా ధనధాన్యాలు సిరి సంపదలు కుచేలుని ఇంట తాండవించాయి నమ్మలేకపోయినా నారాయణుడిని తలుచుకుని స్మరించాడు తోటివాడే భగవంతుడిని భగవంతుని అర్పించకుండా అంటే పెట్టకుండా తినడానికి ఫలితం ఇదని పెట్టింది ఎక్కడికి పోదని వెన్నంటే వస్తుందని అది ఎప్పటికైనా అవుతుందని చెప్పగానే చెబుతుంది భాగవతంలో కుచేలుని కదా బిడ్డ దీనివల్ల నీకు ఏమి అర్థమైంది ఏమి అర్థం అవ్వాలో తెలుసా నీ దగ్గర ఉన్నది నిన్ను ఆశ్రయించి వచ్చిన వారికి ఆకలితో వచ్చిన వారికి దాహంతో వచ్చిన వారికి బాధలో ఉన్నవారికి నీ వంతు నువ్వు సహాయం చేశావు అంటే ఆ సహాయం ఆ ప్రతిఫలం నిన్ను ఎక్కడో ఒకచోట కాపాడుతుంది నిన్ను నీ బిడ్డలను నీ వంశాలను కాపాడుతూ వస్తుంది అదే నీ దగ్గర ఉండి నువ్వు ఇవ్వగలిగే స్థితిలో ఉండి ఎవరైనా నీ ఆశ్రయం కోరి నీ దగ్గర చేతులు చాచినప్పుడు నా దగ్గర లేదు అని నువ్వు ఇవ్వకుండా దాచేసుకుంటావు చూడు దాని పర్యవసానమే కుచేలుడు అప్పుడు అనుభవించిన పేదరికం దరిద్రం అన్నీ కూడా అందుకేనమ్మ నీ దగ్గర పది రూపాయలు ఉంటే అందులో ఒక్క పావుల అయినా తీసి ఎవరికైనా పంచు అని నీ సాయి కూడా ఎందుకు చెప్తూ ఉన్నాను అంటే ఇందుకు కారణం ఇదే నా బిడ్డను నా భక్తులు ఎప్పుడూ కూడా కష్టాల్లో పడకూడదు వీరు చేసిన ఈ పావల దానమే వారి జీవితాంతము కాపాడుతూ వస్తుంది అన్న ఉద్దేశంతోనే పదే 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 చెప్తూ ఉంటాను ఉన్నదంతా నీకోసం కాదు అందులో పావలా తీసి దానం చెయ్యి బిడ్డా అని ఎందుకు అంటున్నాను అంటే కుచేలుడు కదా విన్న తరువాత నీకు అర్థమై ఉండాలి అలాగే అక్షయ తృతీయ ఈ రోజు సింహాచలంలో వరాహ నరసింహ స్వామికి ఏట చందనోత్సవం జరుగుతుంది ఈ రోజు మూల విరాట్టు మీద ఉన్న చందనాన్ని తొలగించి స్వామి వారి నిజ రూపాన్ని దర్శించే భాగ్యాన్ని కల్పిస్తారు రోజు ఒక కొత్త పూజలు కానీ మంచినీరు పోసి దాహార్తులకు శ్రద్ధతో సమర్పిస్తే ఎన్ని జన్మలైనా సరే మన జీవుడి దాహంతో గొంతు ఎండిపోయే పరిస్థితే రాదు దాన ధర్మాల వెనక ఉన్న గొప్పదనం ఏమిటో నువ్వు అర్థం చేసుకో ఈ అక్షయ తృతీయ రోజు ఈ రోజు నువ్వు ఏం చేయాలో నేను తర్వాత చెప్తాను ఇవి దానం చేయాలి అభాగ్యులకు పెరుదన్నంతో కూడిన భోజనం సమర్పిస్తే ఏ రోజు ఆకలితో నువ్వు అలమటించాల్సిన రోజు రానే రాదు బిటా వస్త్రదానం వల్ల ఎంతో మంచి పుణ్యం కలభిస్తుంది ఆర్తులకు స్వయం పాకం దక్షిణ తాంబూదలలో సమర్పించుకుంటే చక్కగా నీకు ఉత్తర జన్మలలో నా వాటికి లోటు రాదు గొడుగులు చెప్పులు విసినకరలు వంటివి దానం చేసుకోవచ్చు ముఖ్యంగా ఈరోజు నిషిద్ధ కర్మల జోలికి వెళ్ళకపోవడం ఎంతో మంచిది తల్లి అన్ని జాగ్రత్తగా విను అది నీకు ఎంతో శ్రేయస్కరం అక్షయ తృతి అదృష్టాన్ని విజయాన్ని చేకూర్చి పెడుతుంది అక్షయ తృతీయ రోజు బంగారం కొని తీరాలి అని ఏ శాస్త్రాలు ఎక్కడా లేదు బిడ్డ కాకపోతే ఈ రోజున ఏ కార్యాన్ని తలపెట్టిన నిర్విఘ్నంగా సాగుతుంది అంత రెట్టింపు ఫలితాన్ని నీకు ఇస్తుంది ఏ పుణ్య కార్యాన్ని ఆచరించినా కూడా దాని ఫలితాలు అక్షయంగా లభిస్తాయి అందుకనే అక్షయ తృతీయ రోజున తప్పకుండా దాన ధర్మాలు చేసి తీరాలి అవే నిన్ను కాపాడతాయి నీ బిడ్డలను కాపాడతాయి నీ వంశాన్ని కాపాడతాయి నీ ఏడు తరాల వంశాన్ని కాపాడుకుంటూ వస్తాయి ఈ రోజు నువ్వు చేసిన వేసిన పునాది ఏ